Kerala ప్రభుత్వం ఎంత ఓవరాక్షన్ చేసింది అన్నదానికి ఈ వార్తయే నిదర్శనం. కేరళ ఏకంగా మన భారత రాష్ట్రపతి మీదే కంప్లైంట్ ఇచ్చింది సుప్రీంకోర్టులో. ఎంత శోచనీయం ఇది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై కేరళ ప్రభుత్వం రిట్ పిటిషన్ దాఖలు చేసింది. ఎందుకు? అసెంబ్లీ ఆమోదించిన 4 బిల్లులను రాష్ట్రపతి ఆమోదించకుండా నిలుపుదల చేయడాన్ని అందులో సవాలు చేసింది. అధికరణ 32 ప్రకారం ఈ పిటిషన్లో రాష్ట్ర గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ చర్యలను తప్పుపట్టింది. గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ తన వద్ద 7 బిల్లులు పెండింగ్లో పెట్టుకున్నారని, అందులో 4 బిల్లులను దాదాపుగా 2 ఏండ్ల తరువాత రాష్ట్రపతి పరిశీలనకు పంపగా అక్కడ కూడా పెండింగ్లో ఉండిపోయాయని పిటిషన్లో కేరళ ప్రభుత్వం వివరించింది. బిల్లులోని అంశాలు కేంద్ర రాష్ట్ర సంబంధాలతో ముడిపడి లేకపోయినా వాటిని రాష్ట్రపతికి గవర్నర్ పంపడాన్ని ప్రశ్నించింది. రాష్ట్రపతి గవర్నర్ చర్యలను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించాలని కోరింది. కేంద్రాన్ని, రాష్ట్రపతి కార్యదర్శిని, గవర్నర్ను, ఆయన అదనపు కార్యదర్శిని కూడా ప్రతివాదులుగా చేర్చింది. రాష్ట్ర విశ్వవిద్యాలయాలు, సహకార సంఘాల చట్టాల సవరణకు సంబంధించిన 7 బిల్లుల్ని శాసనసభ ఆమోదించిన గవర్నర్ చాలా నెలలుగా తన దగ్గర పెండింగ్లో ఉంచుకున్నారని పిటిషన్లో ప్రభుత్వం పేర్కొంది. బిల్లులపై నెలల తరబడి గవర్నర్ నిర్ణయం తీసుకోకపోవడంతో గతంలో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. గతేడాది నవంబర్ 20న సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేయడంతో 7 బిల్లుల్ని రాష్ట్రపతి గవర్నర్కి పంపించారు. అదే నెల 29న ప్రభుత్వ పిటిషన్ను విచారిస్తూ బిల్లులను గవర్నర్ తన దగ్గర ఉంచుకోవడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది కూడా. మరి దీనిపైన సుప్రీంకోర్టు ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.